ఆర్డినెన్సే అమలు కాని పరిస్థితి ఉంటే, మరి అదే సమావేశంలో మీరు మీ రాహుల్ గాంధీ గారితో ఎందుకు చెప్పి ప్రధానమంత్రి గారిని ప్రశ్నించే ప్రయత్నం చేయలేదు ఆ మీటింగ్లో అని మేము అడుగుతా ఉన్నాం. ఈ 42% నేను బిల్లు పంపితే ఇప్పటిదాకా ఆమోదం తెలియజేస్తలేరు, మన రాష్ట్రపతి గారు ఆమోదం తెలియజేస్తలేరు, నైన్త్ కమిషన్లో పెట్టే ప్రయత్నాలు జరగడం లేదు. మరి అదేదో ఆలస్యం అవుతుందని చెప్పి ఆర్డినెన్స్ తీసుకొస్తే దాన్ని కూడా గవర్నర్ గారు లీగల్ ఒపీనియన్ అని చెప్పేసి ఢిల్లీ పంపినా అని చెప్పేసి చేతులు దులుపుకుంటా ఉంటే, మరి మీరు ఈ మీటింగ్లు పెట్టుకొని మీ గొప్పలు తెలియజేయడానికి మీటింగ్లు పెట్టుకోవడం కాదు. మీరు తెలంగాణలో ఉన్న బీసీ సమాజానికి మాట ఇచ్చినారు, మరి ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం ఎట్లా చేస్తారు? మిమ్మల్ని నమ్మేది ఎట్లా? ఈ ప్రభుత్వాన్ని గతంలో తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు వాగ్దానాలు చేసి, అమలు చేయని వాగ్దానాలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు. ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు మీ పరిస్థితి ఏంది, మీరు ఏం చేయగలుగుతారు అనేది ఈరోజు ప్రజలంతా కూడా చూసి విస్మయం చెంది, విసుగు చెంది ఈరోజు చాలా మీరు మళ్ళీ రండి ఓటు వేయడానికి, ఓటు అడగడానికి రండి, మీ పని చెప్తామనే పరిస్థితిలో ఈరోజు తెలంగాణ సమాజం ఉంది. అందులో ప్రత్యేకంగా బీసీలను మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ మేము తెలియజేయడం ఏమంటే, మీ ద్వారా మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న బీసీ సమాజం, కుల సంఘాలు, బీసీ నాయకులు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. 4, 5, 6, 7 తారీఖులో ఏదైతే కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ గారు నిరవధిక సమ్మె చేస్తా, నిరవధిక దీక్ష చేస్తా ఉన్నారో, 72 గంటలు దీనికి మద్దతు ఇవ్వండి, అధిక సంఖ్యలో పాల్గొనండి. ఎందుకంటే ఈ దీక్షనే బీసీల భవితవ్యం తెలిసే దీక్ష ఇది. ఈ దీక్ష ద్వారానే ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మనం అమలు చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి మన జనాభా అక్కడ చూపించుకోవాలా, మన బీసీలమంతా అక్కడ తరలి రావాలా. ఇది పార్టీలకు అతీతంగా జరిగేది, బీసీ సమాజానికి కోసం జరిగేది, మేలు కోసం జరిగేది. కాబట్టి ఈ దీక్షలో అందరూ పాల్గొనాలా అని చెప్పేసి నేను ఇక్కడ ఉన్న పాలమూరు జిల్లా, ఎందుకంటే ఇది ఉద్యమ గడ్డ, ఇక్కడ కూడా ఉద్యమం చేసి చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. కాబట్టి మీరు మంచి చరిత్ర ఉన్న గడ్డ ఇది, పాలమూరు గడ్డ. కాబట్టి ఇక్కడ కూడా మనం ఈ దీక్షలో పాల్గొని ఈ 42% ఆమోదింపజేసుకునే విధంగా కవితమ్మ గారికి, కల్వకుంట్ల కవితమ్మ గారికి మద్దతు తెలపాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ జై తెలంగాణ.
జై సాహు మహారాజ్. ఈరోజు కల్వకుంట్ల కవితమ్మ గారు ఏదైతే 72 గంటల నిరాహారదీక్ష కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా పార్క్ దగ్గర నిర్వహిస్తుంది. ఆమెకు మహబూబ్నగర్ పక్షాన అందరం కూడా సంఘీభావం చెప్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినట్లుగా కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే మాట ఇచ్చిండ్రో దాని ప్రకారంగా బీసీలు అంటేనే ఒక సామాజిక వర్గంలో 62% పైన, 60% పైన ఉన్న జనాభా ఈరోజు పంటలు పండించేవాడు, ఈరోజు సమాజానికి సేవలు, మాంసం కావచ్చు, గొర్రెలు కావచ్చు, పాలు కావచ్చు, ఉతికిన తెల్ల బట్టలు ఉతకాలంటే, మంచిగా ఇస్త్రీ చేయాలంటే మన యొక్క రజకులు కావచ్చు, నాయ బ్రాహ్మణులు కావచ్చు, కంసాలి కావచ్చు, వీళ్ళందరూ కూడా గుట్టలను కొట్టి పెద్ద పెద్ద బిల్డింగ్ చేసే వడ్డెర కావచ్చు, ఇన్ని కులాలు ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఇప్పటికీ విద్యకు దూరంగా, రాజకీయాలకు దూరంగా, ఇంకా ఉద్యోగాలు అయితే చెప్పనవసరం లేదు. మనం అందరం కూడా కుల వృత్తి పైన ఇంకా ఇప్పుడు కూడా 92% ఆ వృత్తులపైనే బతుకుతున్నాం. కనుక ఓట్లు వేసే యంత్రాలం కాదు, ఓట్లు వేసే యంత్రాలం కాదు మేము, మాకు కూడా ఉద్యోగాలు కావాలి. అట్లానే రాజకీయంలో మా వాటా ఎంత, తర్వాత ఇవన్నీ కూడా ఇంతవరకు కూడా స్కాలర్షిప్లు లేవు విద్యార్థులకు. కనుక మీరు ఏది చేసినా మాట నిలబెట్టుకుంటారా, లేకుంటే మధ్యలో వదిలిపెట్టిపోతారా? బీసీ సమాజం అందరూ చూస్తూ ఉన్నారు. సరే, బీజేపీ వాళ్ళు అంటున్నారు 10% పోతుంది కదా అని. మీకు దండం పెట్టి చెప్తున్నా ప్రధానమంత్రి గారు, నీవు నిజంగా బీసీలకు సర్వే చేసి నువ్వు 42 చెప్పింది కదా, నువ్వు 49 ఇచ్చినావనుకో మన వాళ్ళకి లాభం అవుతుంది. ఇంకా నీ పెంచు, నువ్వే పెంచు, నీ చేతిలో ఉంది, పార్లమెంట్లో బిల్ చేయండి. కనుక ఏది చేసినా ఈ పార్లమెంట్ సెక్షన్లో అయిపోవాలి. ఎందుకంటే రాబోయే ఎన్నికలు అనేటివి కీలకమైన తెలంగాణ రాష్ట్రంలో. కనుక మీరు, మీపైనే అస్త్రం ఉంది, మీరు ఏం చేస్తారో పబ్లిక్ అంతా చూస్తూ ఉంది. కనుక ఇటు కాంగ్రెస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, మిత్రపక్షాలు మొత్తం పార్లమెంట్లో ఉన్న అన్ని పార్టీలందరూ కూడా మాకు సపోర్ట్ ఇచ్చి బీసీలను ఆదుకునే బాధ్యత ప్రతి ఒక్క ఎంపీ పైన, రాజ్యసభ, లోక్సభ సభ్యుల పైన ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు కల్వకుంట్ల కవితమ్మ యొక్క చేస్తున్న దీక్షకు మేము ఆ రోజే ఆమెకు ఆ రోజే మనం మాట్లాడినప్పుడు కూడా చెప్పిన, మేడం మీరు తెలంగాణలో బీసీల యొక్క పక్షాన నిలబడితే 100% సక్సెస్ అవుతుందని చెప్పినాము. కనుక ఆమె అదే స్టాండర్డ్ పై ఉంది. కనుక మేము కూడా మేము చెప్పిన మాటకు ఆమె స్టాండర్డ్ ఉన్నందుకు మేము కూడా ఈ ధర్నాలో బీసీలందరూ కూడా ఆమెకు అండదండగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై సావిత్రిబాయి పూలే, జై జ్యోతిబా పూలే.